నేను శాకాహారిని మరియు మధుమేహంతో బాధపడుతున్నాను. గుడ్లు లేదా చేపల రుచి నాకు ఇష్టం లేదు. నేను నా శరీరంలో తగినంత ప్రోటీన్ను ఎలా పొందగలను?
ప్రోటీన్ ఇప్పుడు మనం పప్పులు తీసుకుంటే ప్రోటీన్ అనేది వస్తుంది. సో అది ప్రాబ్లం లేదు. వెజిటేరియన్స్ కొంతమంది వీగన్స్ కూడా ఉంటారు, అంటే పాలు పెరుగు ఇవి కూడా తీసుకోరు.
ఉమ్.
అలాంటి వాళ్ళల్లో కూడా సి డెఫిషియన్సీ అనేది ప్రోటీన్ అనేది కావచ్చు, వైటమిన్స్. నాన్ వెజ్ తినే వాళ్ళలో వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ కామన్గా చూస్తాం. కానీ ఈ రోజుల్లో ఏంటంటే లైక్ మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మన దొరికే నాన్ వెజ్ కూడా అంత హెల్దీ ఆర్గానిక్ కాదు.
హెల్దీ కాదు.
సో నాన్ వెజ్ తినే వాళ్ళల్లో కూడా ఈ రోజుల్లో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చూస్తున్నాం, ప్రోటీన్ డెఫిషియన్సీ చూస్తున్నాం.
ఉమ్.
సో వీలైనంత వరకు మనకేంటంటే పప్పులు రెగ్యులర్గా తినే వాళ్ళకి ప్రోటీన్ అనేది ఉంటుంది. పాలల్లో ప్రోటీన్ ఉంటుంది, పప్పులో ప్రోటీన్ ఉంటుంది, పాలు అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ అన్ని, పెరుగు కానివ్వండి, పన్నీరు ఇట్లాంటివి, సోయాలో ప్రోటీన్ ఉంటుంది, మన మీల్ మేకర్లో ప్రోటీన్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ప్రోటీన్ వెజిటేరియన్స్ కూడా ప్రోటీన్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఉమ్.
రోజు మనకి పప్పు తినే అలవాటు ఉంటుంది, అది రెగ్యులర్గా తింటే దానిలో చాలా ప్రోటీన్ ఉంటుంది. పాలు తాగడం అలవాటు ఉంటుంది, దానిలో ప్రోటీన్ ఉంటుంది.